హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, తమ్నైల్ చూసారు కదా ఆల్రెడీ, పప్పు టమాటా. పప్పు టమాటా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. సో అంతకన్నా ముందు నా వీడియోస్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టు వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే, కొంచెం ఉల్లిపాయలతో పాటు టమాటీలు అనేవి కొంచెం ఎక్కువగా ఎక్స్ట్రా వాడుకోవచ్చు. సో వాడుకుందాం. ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు అండ్ ఒక గ్లాస్ కందిపప్పు. ఇప్పుడు నేను కుక్కర్లో తయారు చేస్తాను కాబట్టి ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని బాగా కడుక్కోవాలండి. సో కడిగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు రెండు వేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకొకటి యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఉల్లి టమాటీ ముక్కలు, టమాటీ ముక్కలు కొంచెం ఉల్లిపాయ ముక్కల కన్నా టమాటీ ముక్కలు అనేవి కొంచెం ఎక్స్ట్రా ఉండాలండి. అలాగే ఒక సాల్ట్, టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మనం పసుపు యాడ్ చేస్తున్నాం, అలాగే కొంచెం మనం కారం యాడ్ చేసుకున్నాం. ఇవన్నీ కలర్స్ కోసమేనండి, బాగుంటుంది టేస్ట్ కూడా. సో యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో ఆ గ్లాస్ తోటే మనం వాటర్ కూడా తీసుకోవాలండి. ఆరు గ్లాసుల వరకు, ఐదు నుంచి ఆరు గ్లాసుల వరకు వాటర్ అయితే తీసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే వదిలేకుండా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. సో విజిల్స్ అంతా పోయాక అప్పుడు మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడండి ఎలా వచ్చిందో. సో చూద్దాం నాది ఎలా వచ్చిందో, నా పప్పు రెసిపీ ఎలా వచ్చిందో చూద్దాం. సో నా విజిల్స్ అంతా అయిపోయాయి కదా. సో కొంచెం వాటర్గా ఎక్కువగా ఉంది, ప్రాబ్లం లేదు. దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. నాకు ఇంకా టమాటీలు కూడా కొంచెం మెత్తబడితే సరిపోతుంది. సో మన దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి ఉంటుంది, పప్పు గుత్తితో మనం మ్యాష్ చేసుకోవచ్చు. మీ దగ్గర పప్పు గుత్తి లేకపోతే గరిటెతో అయినా మనం కలుపుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు. సో నా దగ్గర ఎలాగో పప్పు గుత్తి ఉంది కాబట్టి పప్పు గుత్తితో ఒక ఫైవ్ మినిట్స్ అలాగ మెత్తగా చేసుకుంటే నా పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో ఈలోపు మనం పోపుకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. సో ఒక two tablespoon of oil వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి మూడు, అలాగే కరివేపాకు నాలుగు రెమ్మలు. అందులో నేను వెల్లుల్లిపాయలు వేయట్లేదండి, మీకు కావాలంటే వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. నేను నా దగ్గర లేవు కాబట్టి నేను వేయట్లేదు. నేను ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు చాలా బాగుంటుంది టేస్ట్ ఉల్లిపాయలు వేస్తే ఈ పోపులు. సో ఉల్లిపాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది ఉల్లిపాయలు, సో బాగుంటుంది. సో ఈ పోపు మన పప్పులో వేసేసుకుందాం. పప్పులో వేసేసుకొని బాగా కలుపుకుందామండి. సో ఈ రెసిపీ అయితే ముగ్గురు నలుగురికి ఈజీగా సరిపోతుంది. మధ్యాహ్నం తినడానికి బాగుంటుందండి. మీ దగ్గర మిక్చర్ కానీ లేదా బూందీ ఆర్ అప్పడాలు ఏదైనా ఫ్రై ఉంటే ఫ్రైతో తినేయచ్చు. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.